జై శ్రీమన్నారాయణ. Hindhu Heritage ఛానల్కి స్వాగతం. శరణాగతి భగవంతుని కృపను పొందేందుకు అత్యున్నత మార్గము. శరణాగతి మనిషిలోని చింతలన్నింటినీ ఏరిపారేస్తుంది. మనస్సును, బుద్ధిని భగవంతుని యందు స్థిరపరుస్తుంది. ఓ భగవంతుడా, కష్టమైన సుఖమైన అన్నీ నీ చిత్తమే. ఈ శరీరం నీది, ప్రాణం నీది, జీవితము నీదే. నీ కృప తప్ప వేరొక ఆశ్రయం నాకు లేదు. నా ఆత్మను నీ చరణాల వద్ద సమర్పించుచున్నాను. దీనిని నీ ఇష్టానుసారం నడిపించు అని భగవంతునికి మొరపెట్టుకుంటూ మన ప్రయత్నం మనం చేసుకుంటూ పోవాలి. శరణాగతి అంటే భగవంతునిపై సంపూర్ణ విశ్వాసంతో సమర్పణాభావం. భగవంతుడికి పూర్తిగా లొంగిపోవడం ద్వారా మనస్సు ప్రశాంతమవుతుంది, భయాలు తొలగిపోతాయి. శరణాగతి ద్వారా దైవానుగ్రహం పొందిన వారిని భగవంతుడు స్వయంగా తన భుజాలపై మోస్తాడు. హనుమంతుడు రాముని పాదాల చెంత శిరస్సు వంచి భక్తిపూర్వకంగా నిలబడడం శరణాగతి యొక్క మూర్తి రూపం. ఆ పరిపూర్ణ భక్తి, ఆ నిస్వార్థ సమర్పణ భగవంతుని కృపకి మార్గం చూపిస్తుంది. రామభక్తి అనగా శరణాగతే. రాముని శరణాలను ఆశ్రయించిన హనుమంతుడికి భగవంతుని అనుగ్రహం లభించింది. అలాగే మనము భగవంతుని ఆశ్రయించాలి. మన కర్తవ్యాన్ని నిబద్ధతతో నిర్వర్తిస్తూ ఫలితాన్ని ఆయన ప్రసాదంగా స్వీకరించాలి. జై శ్రీరామ్. శరణాగతి భక్తికి మోక్ష మార్గం. సర్వే జనా సుఖినో భవంతు.